హాయ్ ఫ్రెండ్, ఈ వీడియో చూసి మీరు ఏం అర్థం చేసుకుంటారో తర్వాత మీరు కామెంట్లో పెట్టి చెప్పండి. ఈ వీడియో అనవసరంగా పైసలు ఖర్చు చేసిన తర్వాత ఏమవుతుందో.
ఏంటండి?
శాలరీ వచ్చింది ఇవాళ.
అవునా?
సరే కానీ శాలరీ వస్తే ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాను చెప్పాను, ఒక 1000 రూపాయలు.
ఇదిగోండి. ఏమండి, వచ్చేటప్పుడు నాకు బిర్యానీ పట్టుకురండి.
సరే.
అలాగే నేను ఆన్లైన్ లో ఒక చీర చూశానండి, అది తీసుకుంటానండి.
సరేలే తీసుకో, మిగతా డబ్బులు జాగ్రత్త దాచిపెట్టు. Madam courier.
వస్తున్నా. ఆయన ఇచ్చిన డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి, ఇంకా 1000 మిగిలినాయి. తీసుకుందామా వద్దా? తీసుకుందాం. అమ్మో, ఏంటి ఒళ్ళు కాలుతుంది? ఏమండి, పాపకు ఫీవర్ వస్తుందండి, మీరు అర్జెంటుగా ఇంటికి రండి. సరే రండి.
ఓయ్ ఏమైంది?
బాగా జ్వరం వస్తుందండి.
కాలిపోతుంది కదా. మొన్న నీకు ఇచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, వెళ్ళి తీసుకురా, హాస్పిటల్కి వెళ్దాం.
ఏమండి, ఆ డబ్బులు అయిపోయినాయండి.
ఏం చేసావే?
కొరియర్ వస్తే తీసుకున్నానండి.
సరే కానీ శాలరీ వస్తే ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాను చెప్పాను, ఒక 1000 రూపాయలు.
ఏమండి, వచ్చేటప్పుడు నాకు బిర్యానీ పట్టుకురండి.
పిల్లలు ఉన్న ఇంట్లో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు. అనవసరమైన ఖర్చులకు పోకుండా పొదుపు చేద్దాం.